రేపే మనకు మకర సంక్రాంతి రోజు స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకుని చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల పాపాలు దరిద్రాలు అన్నీ కూడా పోతాయన్నమాట. అందుకే స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఇది ఒక్కటి వేసుకుని చెయ్యండి. అలా చేయడం ద్వారా ఏంటంటేనండి మంచి మేలు చేకూరుతుందండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. అలానే కాకుండా ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకోండి. వీలుంటే రేపు రెండు పూటల స్నానం చేయండి. కుదరదండి మేము ఒకటే పూట చేసుకుంటామంటే ఉదయం పూటే స్నానం చేస్తారు కదా, అయితే ఈ విధంగా స్నానం చేయండి. మకర సంక్రాంతి రోజున ఎవరైతే ఈ విధంగా స్నానం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోయి వాళ్ళకి ఏంటంటే కనుక అష్ట దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే వాళ్లకు దైవానుగ్రహం కూడా కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా తిరుగులేని యోగంతో పాటు వాళ్ళు ముందుకు వెళ్లే అవకాశం అయితే ఉంటుంది లైఫ్లో. అంటే కష్టాలు తొలగిపోయి వాళ్ళు తెలిసి తెలిసే అంటే తెలిసి తెలియక చేసిన పాపాలు తప్పులన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. వాళ్లకు మంచి అంటే అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట అండి. అందుకే స్నానం చేసే నీటిలో రెండు వేపాకు రెబ్బలు, అలానే కాకుండా కొంచెం అంతా గల్లులు అంటాం కదా, అంటే రాక్ సాల్ట్ అండి, అది వేసుకోండి. కొంచెం అంత రాళ్ళ ఉప్పు, పసుపు, ఈ మూడు కలిపి నీళ్ళల్లో వేసుకుని ఆ నీటితో మనం స్నానం చేస్తే మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఎందుకు ఇలా ఉంటాయంటే కనుక వేపాకు అనేది నరదిష్టిని చెడు దిష్టిని తీసేసి దైవానుగ్రహాన్ని ఇస్తుంది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాన్ని సూచిస్తుంది కాబట్టి చాలా మంచిది. ఇంకా రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక నెగిటివిటీతో పాటు మనకు చెడు సమస్యలు ఏవైనా ఉంటే వాటిని కూడా తొలగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు కూడా నీళ్ళల్లో కలుపుకొని స్నానం అనేది చెయ్యండి. అలా స్నానం చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. మనం ఏంటంటే మానవులం కదా, అప్పుడప్పుడు మనం అబద్ధాలు చెప్తూ ఉంటాం, తెలిసి తెలియక ఏంటంటే కనుక తప్పులు చేస్తూ ఉంటాం, కొన్ని పాపాలు కూడా ఉంటూ ఉంటాయి, పూర్వకర్మ శాపాలు, గ్రహస్థితులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. వీటి వల్ల మనం చాలా సఫర్ అవుతాం కదా. అలాంటివి లేకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా అండి స్నానం అనేది ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. ఈ యొక్క స్నానం మీ జీవితాన్ని మార్చేసి మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని తెచ్చిపెట్టి సంవత్సరం అంతా కూడా ఏంటంటే అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి.